హాయ్ అండి అందరికీ, welcome to crazy sisters. ఈరోజు వీడియోలో అల్లం నిల్వ పచ్చడి ఎలా తయారు చేయాలో చూపిస్తానండి. అల్లం పచ్చడి చూస్తుంటేనే నోట్లో నీరు ఊరుతుంది కదా. నేను చెప్పిన ఈ టిప్స్ పాటించారంటే చాలా ఈజీగా అల్లం పచ్చడి మనమైతే తయారు చేసుకోవచ్చండి. టిఫిన్స్లోకి దోశ, ఇడ్లీ, పెసర దోశ ఇలా దేంట్లోకైనా సరే, చపాతీల్లోకైనా సరే చాలా బాగుంటుందండి. ఇంకెందుకు ఆలస్యం, మనం అల్లం పచ్చడి ఎలా తయారు చేద్దామో చూసేద్దాం, వచ్చేసేయండి. నేనే మార్కెట్ నుంచి అల్లం అయితే తెచ్చుకున్నామండి. ఈ అల్లాన్ని మనం చూశారు కదా, దీంట్లో ఇలా వేసేసుకొని వాటర్ పోసేసి శుభ్రంగా అయితే కడుక్కోవాలండి. మట్టి మట్టిగా ఉంటుంది కదా, ఒక 4-5 సార్లు అయినా సరే మనం ఆ మట్టి అంతా పోయేంత వరకు శుభ్రంగా క్లీన్ చేసుకోవాలి వాటర్లో పోసేసి. వీడియో స్కిప్ చేయకుండా చూసారనుకో మీకు కూడా అల్లం పచ్చడి ఎలా చేయాలో అర్థమవుతుందండి. స్కిప్ చేశారనుకోండి సో అర్థం అవ్వదు, స్కిప్ చేయకుండా చూడండి. ఇలా అల్లం అంతా శుభ్రంగా కడిగి అంత తోలు అనేది శుభ్రంగా పైదంతా తీసేసి నేనైతే ఇలా పెట్టుకున్నానండి. ఎండలో పెట్టవలసిన అవసరం కూడా లేదు, మనం వెంటనే చేసుకోవచ్చు. మనకి 3-4 మంత్స్ దాకా అయితే నిల్వ ఉంటుందండి. ఇంకా ఇలా చిన్న చిన్న పీసెస్గా అయితే అల్లం అయితే కోసేసి పక్కన పెట్టేసుకోవాలి. ఒక గంట అయితే మనం అలా పెట్టేసి వదిలేస్తే మంచిది, అందులో కొంచెం నీరు అనేది వెళ్ళిపోతుంది. తర్వాత మనం ఈ అల్లం వచ్చేసి పావు కిలో అండి. సో పావు కిలో అంటే అందరికీ ఐడియా ఉండే ఉంటుంది కదా. ఇలా ఈ గిన్నెతో 2 కప్స్ అయితే అయినాయండి. ఆయిల్ వేసి ఆయిల్ వేడెక్కాక మనం ముందుగా కట్ చేసుకున్న అల్లం ముక్కలు ఉన్నాయి కదా, వాటిని ఇలా మనం వేయించుకోవాలి. చూసారు కదా, ఇలా ఈ కలర్లోకి రావాలి. అల్లం మనం వేయిస్తూ ఉంటే అల్లం వేగింది అనుకోండి మంచి వాసన, కమ్మటి వాసన అయితే వస్తుందండి. ఇలా వేయించుకున్న అల్లం ముక్కల్ని నేనైతే పక్క ప్లేట్లో అయితే పెట్టేసుకున్నాను. ఇలా వేయించుకొని పక్కన పెట్టుకొని తర్వాత కప్పు ధనియాలు, ఒక కప్పు జీలకర్ర, అలాగే మెంతులు కూడా వేసుకొని వేయించుకోవాలి. నేనైతే కప్పులతో మెజర్మెంట్ చేసుకున్నాను, స్పూన్ అయినా ఓకేనండి. అవి ఆ కప్పు వచ్చేసి ఒక స్పూన్ ఉంటుంది అన్నమాట. సో అవి లేకపోతే ఒక స్పూన్ ధనియాలు అన్నీ స్పూన్ స్పూన్ యాడ్ చేసుకోవచ్చు. అలాగే ఎండు మిరపకాయలు కూడా అండి, కారానికి తగినంత ఎండు మిరపకాయలు కూడా వేయించుకోవాలి. వేయించుకొని అన్నీ ఇలా మిక్సీ పట్టుకొని పక్కన ఉంచుకోవాలి. ఎండుమిర్చి వేయించే క్లిప్ అయితే మిస్ అయింది, సో నేనైతే ఇలా చెప్తున్నానండి. ఇలా వేయించుకొని పక్కన పెట్టుకోవాలి.
వేయించుకున్న అల్లం ముక్కలు ఉన్నాయి కదా, సో అవి మిక్సీ పట్టుకోవాలండి. కారం వేసేసి మిక్సీ పట్టుకున్నాము. 300 గ్రాముల బెల్లం అయితే వేసేసుకున్నాను. ఇలా చిన్న చిన్న ముక్కలుగా చేసేసుకుని 3 టేబుల్ స్పూన్ సాల్ట్ అయితే వేసుకున్నానండి. సాల్ట్ ఎక్కువైతే మళ్ళీ మనం తినలేం కదా, సో తర్వాత చూసి కూడా వేసుకోవచ్చు. చింతపండు వచ్చేసి 250 గ్రాములు అండి, పావు కిలో. చింతపండు వీడియో క్లిప్ అయితే మిస్ అయింది ఫ్రెండ్స్. చింతపండు అయితే మనం ఈకలు అలాగే అందులో ఉన్న ఇత్తులన్నీ తీసేసి మనం గ్యాస్ మీద మెత్తగా ఉడకబెట్టుకొని ఇలా మిక్సీలో వేసుకొని మిక్సీ పట్టుకోవాలండి. ఇప్పుడు పోపు కోసం తగినంత ఆయిల్ వేసేసుకొని ముందుగా మనం అల్లం పేస్ట్ పట్టేసుకున్నాం కదండి మెత్తగా, సో అదంతా వేసేసి ఆయిల్ అంతా ఈ అల్లానికి పట్టేలా మనం మంచిగా కలుపుకోవాలి. ఇంతేనండి, చాలా ఈజీ. ఫస్ట్ టైం చూసే వాళ్ళైనా సరే ఎంతో ఈజీగా అల్లం పచ్చడి అయితే చేసుకోవచ్చండి. మీకైతే అల్లం పచ్చడి ఎలా అనిపించిందో ఫ్రెండ్స్ కామెంట్ చేయండి. అలాగే ఎవరైనా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తున్నట్లయితే ఫ్రెండ్స్ ప్లీజ్ అని లైక్ అలాగే సబ్స్క్రైబ్ చేయండి. సో మరిన్ని వీడియోలతో మీ ముందు ఉంటా.